నరసరావుపేట మండలంలోని గోనెపూడి గ్రామంలో డాక్టర్ అమూల్య ఆధ్వర్యంలో జనసేన బీజేపీ టీడీపీ కూటమి అభ్యర్థి గెలుపుకై ఇంటింటికి ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని, అరవింద్ బాబు గెలుపు తథ్యమని ప్రజలు కోరుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు chandrababu naidu, అరవింద్ బాబుల చిత్రపటానికి పాలాభిషేకం చేసి డాక్టర్ అమూల్యకు హారతిచ్చారు.
సైలెంట్ గా ఉండండి.
అందరికీ నమస్తే. నేను డాక్టర్ చదలవాడ అమూల్య, నర్సరావుపేట ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి కుమార్తెను. ఈ రోజు నర్సరావుపేట ఆ పట్టణంలో గోనేపూడి గ్రామంలో పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ జనాలు అనూహ్య స్పందన చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ chandrababu naidu గారికి, అలానే అరవింద్ బాబు గారికి, లావు కృష్ణదేవరాయలు గారికి జయ విజయ విజయ పలుకుతున్నారు, జయ జయలు కొడుతున్నారు. మాకు ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము ఏ సంక్షేమ పథకాలు సరిగ్గా ఇంటికి అందించలేదు, అలానే ఏ అభివృద్ధి చేయలేదు. ఎప్పుడైతే కోడెల గారు చేసిన కోడెల హయాంలో కోడెల గారి హయాంలో జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో, ఏదైతే నీటి ప్రాజెక్టులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, రోడ్లు కానీ, నీటి కుళాయిలు కానీ ఏదైతే ఇచ్చున్నారో వాటి అక్కడికే ఆగిపోయింది. కోడెల గారు లేని బాధ మాకు తెలుస్తుంది. ఆయన చేసిన అభివృద్ధిని చేపట్టాలి అని అంటే మళ్ళీ నర్సరావుపేటలో టీడీపీ జెండా ఎగరాలి. అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారు, లావు కృష్ణదేవరాయలు గారు గెలిస్తేనే మాకు సమన్యాయం జరుగుతది. వాళ్ళిద్దరిలో మేము కోడెల గారిని చూసుకుంటాము, ఆయన లేని లోటు మేము వాళ్ళిద్దరిలో తీర్చుకుంటాము. ఆయన ఏదైతే ఆపేశారో, ఆయనతో ఆగిపోయిందో అభివృద్ధి, అది వీళ్ళిద్దరి ద్వారా మేము నెరవేర్చుకుంటాము. నర్సరావుపేట నియోజకవర్గం మరింత బలపడుతుంది టీడీపీ ప్రభుత్వం వస్తే అని అందరూ మాకు జయజయలు కొడుతున్నారు, హారతులు ఇచ్చారు. మేము అంతే విధంగా అందరికీ ఇక్కడ ఉన్న ఆ వాళ్ళ జనాలందరికీ, ప్రజలందరికీ మేము ఒకటే హామీ ఇచ్చాము. మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఏదైతే పథకాలు కానీ అభివృద్ధి ఆగిపోయిందో అవన్నీ చేపడతాము, మీ అందరికీ అండగా ఉంటాము. మమ్మల్ని అంటే అరవింద్ బాబు గారిని, అట్లానే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి అని వాళ్ళని కోరుతున్నాను.
అరవింద్ బాబు గారు.